అందరికీ నమస్తే అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మీరు ఏమన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నా ఆల్మోస్ట్ ఇది చూసుకున్నా చదువుకున్నా కూడా ఆల్మోస్ట్ క్లియర్ అవుతాయి. అందుకనేసి ఈ వీడియో ఫుల్గా చూడండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఏంటంటే హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా అంటే ఆంజనేయ స్వామి కదా. ఆంజనేయ స్వామి ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇంకా ఏజ్ పర్సన్స్ కానీ, అంటే ఒక ఫ్రెండ్ లాగా అనమాట. ఆయన ఎవరికన్నా కష్టం వచ్చిందంటే ఆయన కొండలు దాటి పర్వతాలు దాటి కూడా వచ్చి ఆయనకి హెల్ప్ చేసే గొప్ప గుణం ఎవరికన్నా ఉంది దేవుళ్ళు అంటే ఒక్క ఆంజనేయ స్వామికి మాత్రమే ఉంటుంది. అందుకే ప్రతి సాటర్డే సాటర్డే కానీ మనం ఏం చేయకపోయినా మనం వెళ్ళి మనసు పూర్తిగా దేవుని కోరుకున్నా కూడా ఆ కోరికలు నెరవేరుతాయన్నమాట. అదేవిధంగా ఇది హనుమాన్ చాలీసా యంత్రం ఏ విధంగా హనుమాన్ చాలీసా ఏ విధంగా చదువుకోవాలి అంటే, మీరు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఏ టైం అయినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల, అంటే ఆఫ్టర్నూన్ మాత్రం చేయకండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గాజు గ్లాసులకి ఇట్లా పెట్టుకొని హనుమాన్ చాలీసా, మనకి ఏమి తెలీదు, ఏం చదువుకోవడానికి రాదు, శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని ఇట్లా 11 సార్లు కానీ 21 రోజు 21 సార్లు కానీ లేదా 9 సార్లు కానీ చదువుకొని ఆ వాటర్ని మనం ఏదైతే కోరిక ఇది నెరవేరాలి, లేదా నేను ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నాను, ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనుకున్నా కానీ ఏదైనా గట్టిగా మన సంకల్పం గట్టిదైతే ఏదైనా సాధించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేసుకున్న తర్వాత ఆ వాటర్ తీసుకొని మనం తాగేసేయాలన్నమాట. ఆ విధంగా 9 days or 11 days 21 days me choice, అది ఏ విధంగా అవైలబుల్ ఉన్నా ఆ విధంగా చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. 200% నాది గ్యారంటీ. ఇంకోటి ఏంటంటే అదేం పెద్దదేం కాదు కదా, మనం గ్లాస్ వాటర్ తాగడం కూడా పెద్దదేం కాదు. లేదా ఆ విధంగా చేసే వాళ్ళ డైలీ చేసుకున్నా చాలా మంచిది, పిల్లలు బాగా చదువుకుంటారు. ఇంకోటి మనం ఎప్పుడైనా పని మీద విభూతి ఉంటే చాలా మంచిది. పిల్లలకి విభూతి సాది పెట్టండి, ఏది రాదు. నైట్ టైం పిల్లలు భయపడుతుంటారు, లేదంటే ఏమన్నా గ్రహదోషాలు ఏమన్నా ఉన్నా కూడా చాలామందికి మనకి గుర్తొచ్చేది ఏంది, హనుమాన్ చాలీసా. అంటే ఆంజనేయ స్వామి అంత్రం కట్టుకోవాలి, ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవాలి, అలా అయితే మన దగ్గరికి ఏమి రావు, మనం భయపడము అనేది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేదే ఆంజనేయ స్వామి కదా. అందుకనేసి ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా మనకి బయట పడేసే విధంగా మనకి ధైర్యాన్ని ఇచ్చి మనం బయట పడే విధంగా చేసేదే ఒక ఆంజనేయ స్వామి అన్నమాట. అందుకనేసి మనం అది చదువుకోవాలి, హనుమాన్ చాలీసా చదువుకోవాలి అనేది. ఇంకోటి ఏంటంటే మీకు ఏం లేదు, టైం లేదు, ఏం లేదు, మనసులో స్మరించుకోండి. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని స్మరించుకోండి. ఏదైనా ఇంకొకటి, ఎవరో ఏమో అంటున్నారంటే వాళ్ళ పాపాన్ని వాళ్ళ, ఇప్పుడు మనం సంపాదించిన ఆస్తులు మన పిల్లలకి ఎలా వస్తాయో మనం చేసిన పాప పుణ్యాలు కూడా పిల్లలకి అదే విధంగా వస్తాయి. ఇది ఒక్క పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఎవరిని మీ మాటల ద్వారా కానీ మీ చేతల ద్వారా కానీ వేరే ఒకరిని బాధ పెట్టకండి, దయచేసి చెప్తున్నా. పెట్టినారంటే అది నువ్వు ఆంజనేయ స్వామిని మొక్కుతావా, ఇంకా ఎవరినన్నా కొలుస్తావా, ఎంతమందిని కొలిసినా ఆ పాపం మాత్రం కడిగిపోదు. అంటే ఏం వేసి కడిగినా పోదనమాట. ఓకే, ఈ వీడియో ఫుల్గా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూడండి హనుమాన్ చాలీసా యంత్రాన్ని చదువుకొని మంచి లైఫ్ని లీడ్ చేయండి. ఓకే, ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye.